మేము చీరాల్లో ఉన్నప్పుడు నేరేడు పళ్ళు బాగా తినేవాళ్ళం అనమాట. అసలుకి ఎప్పుడు కొనుక్కొని తినేవాళ్ళమే కాదు. మేమున్న దగ్గర చెట్టు ఉందన్నమాట. అయితే నేరేడు పళ్ళు పెద్ద పెద్ద సేమ్ ఇలానే ఉండేవి, చాలా పెద్ద పెద్ద కాయలు ఉండేవి అనమాట. డైలీ తినేవాళ్ళం. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత అసలు కొనుక్కుంది, అవి కూడా రేటు ఎక్కువ ఉన్నాయి. పావు కిలో వచ్చేసి నిన్న 70 రూపాయలు 80 రూపాయలు చెప్పారంట. మా వారు నిన్న తీసుకొచ్చారు. కొనుక్కొని తినాల్సి వస్తుంది ఈ పళ్ళు. మేము అక్కడ ఫ్రీగా చెట్టు కోసుకొని న్యాచురల్గా తినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇవి మరి ఎలా పండిస్తున్నారు, తెల్లగా ఉన్నాయి. బో పుల్లగా ఉన్నాయండి. అప్పుడు తినేవాళ్ళం కాయలు, తీయగా ఉన్నాయి.